Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ముందు వీడియోలో రసం ఎలా చేసుకోవాలో చూపించినప్పుడు ఆ వీడియోలో అయితే రసం పొడిని కూడా ఎలా చేసుకోవాలో ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తానని చెప్పాను కదండి. ఈ వీడియోలో రసం పొడిని చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానన్నమాట. ఇలా రసం పొడి పెట్టుకొని రసం చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ రెసిపీని అయితే కంపల్సరీగా ట్రై చేయండి. బయట ప్యాకెట్లు కొనుక్కునే బదులుగా ఇలా ఇంట్లోనే ఈజీగా రసం పొడిని ప్రిపేర్ చేసుకోండి. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రసం పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. రసం పౌడర్ కోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఏదైనా ఒక కప్పు తీసుకోండి. ఆ కప్పుతో ఒక హాఫ్ కప్పు కందిపప్పు వేసుకోండి. కందిపప్పు వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి కలుపుకుంటూ రంగు మారి దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కందిపప్పు ఫ్రై అయ్యేసరికి అవి కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయి మంచి స్మెల్ వస్తుందండి. ఇలా స్మెల్ వచ్చిన టైంలో ఈ కందిపప్పును తీసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కందిపప్పు తీసుకున్న కప్పుతోనే కప్పు నిండా ధనియాలు వేసుకోవాలండి. ధనియాల్ని కూడా మాడనివ్వకుండా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఏ పొడులు ప్రిపేర్ చేసుకున్నా కూడా ఫ్రై చేసుకునే దాంట్లోనే ఉంటుందండి అంతా. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో ఆ పౌడర్ కూడా టేస్ట్ అంత బాగా వస్తుందన్నమాట. ధనియాలు కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక రెండు స్పూన్ల మైన జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగడానికైతే ఎక్కువగా టైం పట్టదండి. ఆ ప్యాన్కుండే హీట్కే జీలకర్ర వేగిపోతుందన్నమాట. కొద్దిసేపు ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే జీలకర్ర కూడా వేగిపోయి మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలా స్మెల్ వచ్చే టైంలో ధనియాలు జీలకర్రని సేమ్ అదే ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక ఇరవై వరకు మిరియాలు అలాగే కొన్ని మెంతులు వేసుకోండి. ఒకవేళ మిరియాల ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కనుక ఇంకొద్దిగా కూడా వేసుకోవచ్చు అనమాట. మెంతులు అయితే కొద్దిగానే వేసుకోండి, ఎక్కువగా వేసుకున్నామంటే చేదొస్తుందన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా ఫ్రై చేసుకొని సేమ్ ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక పదహైదు ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒకటే రకం ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మీ దగ్గర వంకర వంకరగా ఉంటాయి కదా, ఆ ఎండుమిరపకాయలు కనుక ఉంటే అవి కూడా ఒక నాలుగైదు వేసుకోండి. అవి వేసుకోవటం వల్ల మంచి కలర్ వస్తుందన్నమాట. ఇప్పుడు అందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును ఎండుమిరపకాయలని కొద్దిగా బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నామంటే కరివేపాకు అయితే బాగా డ్రై అయిపోయి చేత్తో నలిపితే బాగా నలిగిపోవాలన్నమాట. అలా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. కరివేపాకు ఎండుమిరపకాయలను కూడా సేమ్ ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు వాటన్నింటినీ బాగా చల్లారనివ్వండి.
వేయించుకున్న దినుసులన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు వాటిని మిక్సీ పట్టుకోవడానికి ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు అందులో ఒక పదహైదు నుంచి ఇరవై వెల్లుల్లిపాయల్ని తొక్కేమి తీసుకోకుండా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీని జస్ట్ పల్స్లో వేసుకోవాలండి. వెల్లుల్లి అయితే మరి మెత్తగా అయిపోకుండా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, వెల్లుల్లి అక్కడక్కడ కనపడేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న పౌడర్ని కొద్దిసేపు బాగా చల్లారనిచ్చి ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక రెండు మూడు నెలల వరకైనా ఉంటుందండి. ఈ రసం పొడిని కొద్దిగా వేసుకొని రసం పెట్టుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే రసం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.